Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అయితే సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటాను. చాలామంది నన్ను ఒకటి అడుగుతారనమాట, మేడం కాఫీ టీ ఆపేయాలి, మానేయాలి, ఎలా ఎలా మా అంటే ఎలా మానగలము అన్న చాలా అడుగుతూ ఉంటారు. అసలు అది ఏం లేదండి, మీరు హెర్బల్ లైఫ్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో హెర్బల్ లైఫ్లో afresh energy drink అని ఒకటి ఉంటుంది అనమాట. అది ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పుడు మీరు కాఫీ టీలో ఉండే క్రేవింగ్స్ అన్నీ పోతాయండి. మన కాఫీ టీ తాగితే ఏ ఎనర్జీ వస్తుంది, ఎఫ్రెష్ తాగితే అదే ఎనర్జీ వస్తుంది. కానీ ఇక్కడ ఒక మంచి టిప్ కూడా చెప్తాను, మీకు కాఫీ టీ తాగిన ఫీలింగ్తో ఎఫ్రెష్ ఎలా తాగాలో మీకు ఇవాళ చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్కి వచ్చి మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలనుకుంటున్నారు. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఎక్కడ దొరికింది ఏంటి ఏమీ తెలియటం లేదు, ఆ ప్రొడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయో కూడా తెలియటం లేదు. తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఎక్కడ దొరుకుతాయి, ఎలా మీ పేరుతో ఐడి ఎలా చేసుకోవాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇంటి దాకా తెప్పించుకోవాలి, ఇంటికి వచ్చాక నేను మంచిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది అనమాట. మొత్తం డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి, అన్ని క్లాసెస్లో మిమ్మల్ని ఫాలోఅప్ చేయడం జరిగింది. మంచిగా ప్రొడక్ట్ మీకు హోమ్ డెలివరీ అయ్యిద్ది, ఇబ్బంది ఏమీ లేదనమాట. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే మన టాపిక్ ఏంటంటే, అసలు మీరు కాఫీ టీ మానేయాలి, మానేద్దామని ఒక ఆలోచన ఉంది, మానేద్దాం అనుకుంటున్నారు, ఎఫ్రెష్ తాగుదాం అనుకుంటున్నారు. ఎఫ్రెష్ ఎలా తాగితే మీకు కాఫీ తాగిన ఫీలింగ్ వస్తుందో నేను చెప్తాను. ఎఫ్రెష్ energy drink అనేది ఇది ఒక్క బాటిల్ కూడా మీరు వాడచ్చు. మొత్తం హెర్బల్ లైఫ్ వాడలేని వాళ్ళు ఇది ఒక్క afresh energy drink body cleansing జ్యూస్గా, వెయిట్ లాస్గా అన్నిటికీ ఉపయోగపడుతుంది. డీటాక్స్ డ్రింక్గా అసలు మీరు ఎన్ని చెప్పుకుంటే అన్నండి, weight loss, fat loss, detox drink, పొద్దున్నే బాడీ క్లెన్జింగ్ జ్యూస్ లాగా అన్నిటిలాగా ఉపయోగపడుద్ది అనమాట. లేవగానే తాగొచ్చు. కానీ కాఫీ టీ ఆపేసి ఇది తాగుదాం అనుకునే వాళ్ళకి, కాఫీ టీ మీరు ఎంత వేడిలో తాగుతారు? బాగా వేడి వేడి కాఫీ తాగుతారు, వేడి వేడి టీ తాగుతారు, అప్పుడే మీకు తాగినట్టు అనిపిస్తుంది. చల్లగా తాగితే అనిపించిద్దా? అనిపించదు కదా. ఇందులో కూడా ఎఫ్రెష్ కూడా మీరు ఎలా తాగాలి అంటే, కాఫీ టీ ఏ వేడిలో తాగుతారో ఆ వేడిలో తాగాలి. అంత బాగా నీళ్లు మరిగించుకొని పెట్టుకోవాలి. నేనంటే కెట్టెల్లో పెట్టుకున్నా, మీరు మామూలుగా స్టవ్ మీద పెట్టుకున్న బాగా బుడగలు వచ్చి మరుగుతాయి చూడండి నీళ్ళు గట్టిగా, ఆ మరిగిందాక నీళ్ళని బాగా మరిగించుకోండి. ఎఫ్రెష్ వచ్చేసి మీరు కాఫీ టీ మానేద్దాం అనుకుంటే ఎఫ్రెష్ స్ట్రాంగ్గా తాగాలి. రెండు స్పూన్లు వేసుకోండి ఎఫ్రెష్. మీరు ఎఫ్రెష్లో ఏం ఫ్లేవర్ సెలెక్ట్ చేసుకోవచ్చు అంటే, స్టార్టింగ్ మీరు ఇప్పుడే తీసుకుంటున్నారైతే కాశ్మీర్ కవా, తులసి, లెమన్ ఈ మూడిట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు లెమన్ చేయొద్దు, ఓన్లీ కాశ్మీర్ కవా, తులసి ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. గ్యాస్ ట్రబుల్ ఉంది అనుకుంటే మీరు లెమన్ అస్సలు తీసుకోవద్దు, పీచ్ అస్సలు తీసుకోవద్దు, ఇలాచీకి వెళ్ళిపోండి. ఇలాచీ బెస్ట్ ఆప్షన్ అనమాట. ఓ అసలు మాకు ఏం లేదనుకున్న వాళ్ళు ముందు కాశ్మీర్ కవా కానీ తులసి కానీ తీసుకోండి, బెస్ట్ అసలు. తీసుకొని రెండు స్పూన్లు వేసేసుకొని మంచిగా మరుగుతున్న మరుగుతున్న నీళ్ళు పోసేసి కలిపేయండి. అంటే ముందు మీరు పొయ్యి మీద నీళ్ళు పెట్టి అందులో ఇది వేసి టీ కాసినట్టు కాయకూడదు, డికాషన్ కాసినట్టు కాయకూడదు అనమాట. పొడి మనం ఒక గ్లాస్లో వేసుకొని అందులో నుంచి నీళ్ళు పోసుకోవాలి. మీకు ఇక్కడ గాజు గ్లాసులో ఎందుకు చూపిస్తామంటే, ఇంత ఇంత హీట్ తాగుతాం కదండి, మనకి ప్లాస్టిక్ గ్లాసులు ఏదైతే అంటే అందులో ఉన్న ప్లాస్టిక్ అంతా మనకు వచ్చేసింది కాబట్టి మనం ప్లాస్టిక్ గ్లాసులు పెట్టలేము. అలా అని గాజు స్టీల్ చెంబులు పెట్టుకుంటే ఏమైతే అంటే ఆ వేడి అదంతా వచ్చేసి మనం పట్టుకొని తాగలేమన్నమాట. అందుకని ఎఫ్రెష్ తాగడానికి కంపల్సరీ ఒక మగ్గు అయితే కొనుక్కోండి. వంద రూపాయలు అయితే మనకు మగ్గు వచ్చింది, బ్రహ్మాండంగా తాగొచ్చు. ఒక రెండు మూడు సంవత్సరాలు కూడా ఉంటుంది, పగలగొట్టుకోకుండా ఉంటే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. ఈ మగ్గు అయితే నేను స్టార్టింగ్లో కొన్నాను, ఇప్పుడు మూడేళ్ళు అయింది. వంద రూపాయలు ఖర్చు అంతే. బాగుంటుంది, చక్కగా తాగడానికి ఈజీగా ఉంటుంది. ఇలాంటి వాటిలో తాగండి, ఇంకా తాగాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇలా ఎఫ్రెష్ ఒక్కటి కావాలన్నా ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, జూమ్ క్లాసెస్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలనుకుంటున్నారు, కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యారు అంటే మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్ ఎలా వాడుకోవాలి మంచిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి మీకు వాట్సాప్లో అంతా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. డైలీ జూమ్ క్లాసెస్ అన్నీ పంపిస్తాం మా వైపు నుంచి. మీకు సర్వీస్ అంతా మంచిగా ఫ్రీగానే ఉంటుందండి. జూమ్ క్లాసులు అన్నీ ఫ్రీగానే మీకు ఇస్తామన్నమాట. మీకు ప్రొడక్ట్ కూడా మీ ఇంటి దాకా వస్తుంది. మీ పేరుతో ఐడి ఇస్తాము, మీ ఐడిలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకోవచ్చు. ఇలాంటి బెనిఫిట్స్తో మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఇంకా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, మంచి మంచి టిప్స్ కావాలి, మీకు డైలీ డైట్ ప్లాన్ ఉంటుంది. నైటే మేము డైట్ ప్లాన్ అయితే డిజైన్ చేసి పంపిస్తాం. ఇవాళన్నీ ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా?